దేశంలో అనేక ఆలయాలు ఉన్నా రామప్ప ఆలయానికి మాత్రం ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. మరెక్కడా కనిపించని శిల్పకళాకృతులు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ ఆలయం అడుగడుగునా ఆ కాకతీయుల శిల్పశైలి ఉట్టిపడేలా కనిపిస్తుంది. కాకతీయుల కాలంలో ఈ ఆలయాన్ని పదకొండు వందల డెబ్బై మూడు సంవత్సరంలో ప్రారంభించి పన్నెండు వందల పదమూడు సంవత్సరంలో పూర్తి చేశారు. ఈ ఆలయాన్ని కాకతీయుల సేనాధిపతి రేచర్ల రుద్రుడు నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. ఆ కాకతీయుల నృత్యం పేరిణి శివతాండవం. ఆ కాకతీయులు యుద్ధానికి వెళ్లే సమయంలో వారి సైన్యంలో ప్రేరణ కల్పించడం కోసం ఈ నాట్యం చేపించేవారు. ఇలా ఈ పెరిణి నాట్య శిల్పాలను ఆలయానికి ఇరువైపులా చెక్కారు.
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి రామప్ప దేవస్థానంలో టూరిస్ట్ గైడ్గా వర్క్ చేస్తున్నాము. మనకి కాకతీయుల టైంలో ఈ రామప్ప దేవాలయాన్ని నిర్మాణం చేశారు. కాకతీయ రాజుల తరపున వారి సేనాని అయిన రేచర్ల రుద్రయ్య గారి ఈ టెంపుల్ని నిర్మించారు. ఇది నలభై సంవత్సరాల పాటు నిర్మాణం జరిగింది. పదకొండు వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేసి పన్నెండు వందల పదమూడులో పూర్తి చేశారు. కట్టడానికి ఫార్టీ ఇయర్స్ పట్టింది. కట్టి ఇప్పటికీ eight hundred and eleven years అవుతుంది. ఫస్ట్ దీన్ని Rudreshwara ఆలయం అని పిలిచేవారు. అంటే లోపలి శివలింగాన్ని కాకతీయ రాజు రుద్రదేవుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఆయన పేరుపై Rudreshwara ఆలయం అని. ఈ శిల్పాలను చెక్కిన శిల్పి రామప్ప, అతని పేరుపై మన Ramappa Temple అని అంటున్నాము. అలాగే మూల విరాట్ కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి వారిగా పిలువబడుతున్నారు. ఆయన ఒక యుద్ధంలో గెలిచిన దానికి గుర్తింపుగా మనకి గుడి పక్కన చెరువు నిర్మించడం జరిగింది.
ఆలయ ప్రధాన ద్వారం వద్ద ద్వారపాలికలు ఉంటాయి. లోపలికి వెళ్తుంటే స్వాగతం పలుకుతున్నట్లు చక్కని విగ్రహాన్ని చెక్కారు. ఎడమవైపు చెట్టుపై శ్రీకృష్ణుడు నిల్చొని ఫ్లూట్ వాయిస్తున్నట్లు శిల్పం దర్శనమిస్తుంది. స్వరాలు పలికే శిల్పాలు ఇక్కడ తప్ప మరెక్కడా కనిపించవు.
అయితే మనకి ఇక్కడ చూడండి, ఇది పేరుని నిత్యం పేరిణి శివతాండమని అంటాం. పై ఇది కాకతీయుల నాట్యం ఇప్పుడు తెలంగాణ అఫీషియల్ డ్యాన్స్గా అనౌన్స్ చేశారు. ఇది కాకతీయ రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారి సైన్యంలో ప్రేరణ కలిగించడం కొరకు చేపించేవారు. ఇది కాకతీయుల అనంతరం చేసేవారు లేకపోతే నైన్టీన్ ఎయిటీ త్రీలో నటరాజ రామకృష్ణారి ఈ శిల్పాలను ఆధారం చేసుకొని ఈ డ్యాన్స్ని రీకంపోజ్ చేశారు. మనం అలా వెళ్ళి ఇలా రావాలనేది చూపించారు. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉన్నదండి. ఇక్కడ ముగ్గురు మనుషులకు ఆరు కాళ్ళు ఉండాలి, కానీ ఇక్కడ నాలుగే కాళ్ళని చెక్కి ఆరు కాళ్ళలా చూపించారు. చూడండి, ఇలా కవర్ చేస్తే ఇతడి కాళ్ళు ఇతడుకున్నాయి.
ఇలా కవర్ చేస్తే ఇతడి కాళ్ళు ఇతడికి, అటు ఇటు కవర్ చేస్తే మధ్యలో అతడు. యాక్చువల్గా ఉండాల్సింది ఆరు, ఉన్నవి నాలుగే, కానీ ఇండివిజువల్గా ఎవరి కాళ్ళు వాళ్ళకు.
ఆ రాతి స్తంభాల మధ్య సన్నని దారాలు పట్టే విధంగా రంధ్రాలు ఉండడం విశేషం. గర్భగుడిలో వెలుతురు ఉండే విధంగా కాంతి లోపలికి వచ్చేలా నిర్మించారు. ఎర్రని నల్లని రాళ్లను నిర్మాణంలో వాడారు. ఆలయ శిఖరం బరువు లేకుండా ఉండేందుకు నీటిలో తేలిపోయే ఇటుకలను ఉపయోగించారు. శివతాండవం, శివ కళ్యాణం, నాట్య రూపాలు, పురాణ ఇతిహాసాలు తెలిపే రమణీయమైన శిల్ప రూపాలు ఉన్నాయి. ఆలయం చుట్టూ వివిధ భంగిమలతో శిల్పాలు కనువిందు చేస్తాయి. ఆలయానికి కుడివైపున కామేశ్వరం, ఎడమవైపున Kateshwara ఆలయాలు దర్శనమిస్తాయి.
సో నాట్యాన్ని మొదలుపెట్టే ముందు నటరాజ స్వామికి నమస్కారం చేసుకోవాలని పైన మిడిల్లో నటరాజ స్వామిని ఇచ్చాడు. చిన్న గృహ ఉంది కదా, అది నటరాజ స్వామిది. ఈ ట్రయాంగిల్స్లోనేమో అష్టదిక్పాలకులు. ఇది ఇది ఈస్ట్, ఇది ఇంద్రుడున్నారు. సౌత్ ఈస్ట్లో అగ్ని, సౌత్లో యముడు, అలా నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశాన్యుడు, అష్టదిక్పాలకు. అలాగే ఇందులో కొన్ని స్టోరీస్ ఇచ్చాడు. ఇక్కడ క్షీరసార మదనమ, దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలుకుతున్నారు. ఈ పాలసముద్రాన్ని చిలికాక చివరికి వచ్చిన అమృతాన్ని ఇక్కడ పంచుతున్నట్లు ఇచ్చాడు. ఆ మధ్యలో అమృత కలుషం అది, దాని మీద పాముని ఇచ్చాడు. లెఫ్ట్లో విష్ణుమూర్తి, ఆ పక్కన మోహిని రూపంలో అమృతాన్ని పంచుతున్నట్లు ఇచ్చాడు. ఇప్పుడు ఎలక్ట్రికల్ మిషనరీ ఉన్న కర్రల్లో చేయాలన్నా ఇంపాసిబుల్ ఇది. ఇప్పుడు ఎట్లాంటి మిషనరీ లేని టైంలో వాళ్ళ హ్యాండ్ టూల్స్తో చెక్కారు ఇవి. ప్రతిరోజు కూడా మినిమం ఒక ఐదు వందల నుంచి వెయ్యి వరకు వస్తారు. శని ఆదివారాలు ఫెస్టివల్స్ టైమ్స్ హాలిడేస్లో ఉన్నప్పుడు అట్లా అయితే మినిమం ఒక రెండు వేల నుంచి వెళ్ళి దాదాపు పదివేల వరకు వస్తారు. విదేశీయులు కూడా మనకి ఎవ్రీ మంత్ మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ వస్తుంటారు ఫారినర్స్. టోటల్ హ్యాండ్ మేడ్ అన్నప్పుడు చాలా కూడా వాళ్ళు సర్ప్రైజ్ అవుతుంటారు. మనకి ఇండియాలో చాలా ప్లేసెస్ చూసి వచ్చిన విజిటర్స్ ఉంటారు, ఫారెన్ విజిటర్స్. కానీ దేనికి వచ్చేసరికి కార్వింగ్స్ చూసి మనకి ఇక్కడ ఉన్న మైన్యూట్ కార్వింగ్స్ చూసి చాలా వాళ్ళు అబ్బురపడడం, ఆశ్చర్యపోవడం జరుగుతుంది.